శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారి శాంతులు ఈ వీడియోలో వివరిస్తున్నాను. శ్రవణము దేవగణం అవుతుంది. యోని కోతి. ఈ నక్షత్రం జన్మించిన దో ఎలాంటి దోషం లేదు. శ్రవణ నక్షత్ర జాతకులు రాహు లేక గురు లేక బుధ మహాదశలో మహా వీరికి మారకం కలిగే అవకాశాలు ఉంటాయి. స్త్రీలైతే బుద్ధిమంతురాలు, ధనవంతురాలు, దానదాన దాన ధర్మాలు చేయనిది అవుతుంది. పురుషుడైతే ఔదార్యవంతుడు, శాస్త్ర పండితుడు, ధైర్యవంతుడు, విద్వాంసుడు, వాదములు చేయవాడును, ఇతరులను తక్కువగా విలువ కట్టేవాడు, అంతే ఇతరుల వాళ్ళకి విలువ ఇవ్వడు, నా అంత గొప్పవాడు లేడనే విషయాన్ని చెప్తుంటాడు. ధనవంతుడు, అరవై నాలుగు కళలు అభ్యసించేవాడు, అంటే అన్ని శాస్త్రాల్లోనూ పాండిత్యం ఉంటుంది. ధర్మపరుడు, సమస్తమును ఎరిగినవాడు అవుతాడు. తల్లిదండ్రులను బాగా అభిమానిస్తాడు, ప్రేమిస్తాడు, మంచి చెడులు తెలిసినవాడు. కుమారులను నాంచన ప్ర మామూలుగా బాధ్యతగా చూస్తాడు అంతే తప్ప ప్రేమతో చూడడనమాట. సామాన్యమైన రాజకీయాల రాజకీయాల్లో ప్రవేశం కూడా ఉంటుంది, అంటే రాజకీయ నాయకులు కూడా అవుతారు వీళ్ళు. విద్య సామాన్యంగా ఉంటుంది. కుటుంబం చాలా పెద్దగా ఉంటుంది. పంతొమ్మిది సంవత్సరాల వరకు సామాన్య జీవితం జీవితం పెద్దగా గొప్పగా కనిపించే ముప్పై సంవత్సరాలు అధిక ఇబ్బందులు పడతారు. నలభై సంవత్సరాల నుండి జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. యాభై ఐదు సంవత్సరాల తర్వాత బాధ్యతలు ఏర్పడతాయి. డెబ్బై సంవత్సరాల వరకు ఆయుర్దాయం ఉంటుంది. ఇక ఒకటో పాదంలో వాళ్ళు కలహప్రియులు, మందమతి, కొంత తెలివి తక్కువగా ఉంటుంది, అంటే ఎక్కువ తెలివైన వాళ్ళు కాదన్నమాట. భోగం అంటే సౌకర్య భోగాలు అనుభవించాలనే కోరికలు ఎక్కువగా ఉంటాయి. ముప్పై సంవత్సరాల తర్వాత వీరికి వాహన ప్రాప్తి కలుగుతుంది. యాభై సంవత్సరాల్లో స్త్రీలలో స్త్రీ జనంలో గౌరవం లభిస్తుంది. స్త్రీల వల్ల గౌరవం యాభై సంవత్సరాల తర్వాత లభిస్తున్నాడు. వీరు సంఘ నాయకులుగా రాణిస్తారు. సుమారుగా అరవై సంవత్సరాల వరకు ఆయుర్దాయం ఉంటుంది. జాతకంలో శుభగ్రహాల ఫలితం ఉంటే ఇంకా ఆయుస్సు పెరగడానికి ఉంటుంది. ఇది మామూలుగా చెప్పేది, ఇది అందరికీ వర్తించదు. మామూలుగా నక్షత్రానికి సంబంధించిన జనరల్ విషయాలు అన్నమాట ఇవి. రెండో పాదము కృషించిన శరీరము, పొడుగైన వాడు, సేవకులను తన అదుపులో ఉంచుకునేవాడు, శుభకరం అయిన వాడు, సత్ప్రవర్తనతో ఉంటారు. ఇద్దరు పుత్రులు సత్పుత్రులై ఉంటారు, కార్యశూరులై ఉంటారు. అరవై ఒక్క సంవత్సరాల వరకు వీరి ఆయుర్దాయం ఉంటుంది. మూడో పాదంలో వాడు మూడో శ్రవణ మూడో పాదం వరకు మంచి నిదానస్తులై ఉంటారు. పనులలో చొరవ తక్కువ, తొందరపడి వారి వాడు ఏ పని చేయాలని ఎవరన్నా చెప్తే తప్ప చేయరు. అలసత్వం, బద్ధకం ఎక్కువగా ఉంటుంది. తనకై డబ్బు విరివిగా ఖర్చు చేయరు. వాళ్ళకు సొంతగా కాకుండా ఇతరుల కొరకే ఖర్చు చేస్తారు. వాళ్ళు అధిక సంపాదన చేసే సమర్థత ఉంటుంది. శ్రద్ధ తక్కువగా ఉంటుంది వీరికి. ఎవరిని నమ్మరు వీరు. అనుమానం పక్షులు, అన్నీ తెలిసినట్లు అందరి ముందు యాక్టింగ్ చేస్తారన్నమాట, నటిస్తారు. ఎనభై సంవత్సరాల వరకు జీవిస్తారు వీళ్ళు. ఇక నాలుగో పాదం వారు డబ్బు ఖర్చు చేయరు అసలు. భోగలాలసులు, కా పశు సంపత్తి బాగా ఉంటుంది. వీరికి వ్యవసాయంలో దిట్ట, కంఠస్వరం బాగుంటుంది. పాటలు, ఆటలు అంటే కళల్లో రాణిస్తారు అన్నమాట వీళ్ళు. కవులుగా కూడా రాణిస్తారు వీళ్ళు. అరవై రెండు సంవత్సరాల పైనే వీళ్ళు జీవిస్తారు. ఇవి ఈ శ్రవణ నక్షత్రం వారి యొక్క లక్షణాలు, పుట్టిన శిశువుల యొక్క ఇది అన్నమాట. ఇక ఈ శ్రవణ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టినా కూడా ఎలాంటి శాంతులు చేయాల్సిన అవసరం లేదు. ఏ శాంతి నక్షత్రం శుభప్రదమైన నక్షత్రం కాబట్టి శాంతుల విషయం ఎక్కడ వివరించలేదు. శుభమస్తు.